జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. SRINIGHASA ఛానల్కి స్వాగతం. హిందూ స్త్రీలు మంగళప్రదంగా భావించి ధరిస్తున్న పువ్వులను బజారు స్త్రీలతో పోలుస్తూ మాట్లాడడం షాలేం రాజు ఆ వీడియోని నేను చూశాను. దానికి సంబంధించి జాతీయ మహిళా కమిషన్కి రిపోర్ట్ చేస్తూ ఒక 2 నిమిషాల నిడివి గల వీడియోని తీసి ట్విట్టర్లో పోస్ట్ చేశాను. ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ట్విట్టర్ అకౌంట్ ఉన్నవాళ్ళు దయచేసి జాతీయ మహిళా కమిషన్ని ట్యాగ్ చేస్తూ మళ్ళీ రీపోస్ట్ చేయగలరని అభ్యర్థన. ఎంత ఎక్కువ మంది స్పందిస్తే మనకి అంత న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఆ 2 నిమిషాల గల వీడియోని నా ఎక్స్ ఖాతాలో మీరు చూడవచ్చు. జాతీయ మహిళా కమిషన్కు నేను పెట్టిన ఆ వీడియోలో షాలేం రాజు చెప్పిన పిట్టకథతో పాటు నా అభ్యర్థనని కూడా విన్నవించాను. అది ఇక్కడ ఏం మాట్లాడానో అది ఇక్కడ మీకు కూడా వినిపిస్తున్నాను. jateeya mahila commission వారికి విన్నపం. నేను SRINIGHASA అనే యూట్యూబ్ ఛానల్ని నడుపుతున్న ఒక సాధారణ హిందూ కుటుంబానికి చెందిన గృహిణిని. ఈ మధ్యన క్రిస్టియన్ మతమునకు చెందిన వారు తరచూ హిందూ స్త్రీల కట్టుబొట్టులను ఎగతాళి చేస్తూ సంస్కృతి సంప్రదాయాలను కించపరుస్తూ మాట్లాడుతున్నారు. ఈ మధ్య షాలీం రాజ్ అనే పాస్టర్ హిందువులు మంగళప్రదంగా భావించి అలంకరించుకునే పువ్వులను బజారు స్త్రీలు ధరించేవిగా వర్ణించి చెప్పటం ఈ రోజు నా దృష్టికి వచ్చింది. మీ కమిషన్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువస్తున్నాను. ఈ రోజు జూన్ 11, 2025. షాలీం రాజ్ అనే పాస్టరు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అనే చర్చిని చిలకలూరిపేట, ఆంధ్రప్రదేశ్లో నడుపుతూ ఉంటారు. అతను సోషల్ మీడియా వేదికగా కూడా చాలా చురుకుగా ఉంటారు. అతని ఫాలోవర్స్ అంటే వారి సంఘ విశ్వాసులకు ఆయన చెప్పే అనేక పిట్టకథలలో ఈరోజు నా దృష్టికి వచ్చిన పిట్టకథలో భాగంగా హిందూ స్త్రీలు ఎంతో మంగళప్రదంగా భావించే బొట్టు, గాజులు, పువ్వులు, మట్టెలు, మంగళసూత్రములలో పువ్వులను ధరించడం బజారు స్త్రీలతో పోలుస్తూ ఒక కథ చెప్పడం మా హిందూ స్త్రీలను ఎంతో మనోవేదనకు గురిచేసింది. ఆ పాస్టర్ హిందూ స్త్రీలను కించపరుస్తూ మాట్లాడిన వీడియోను మీ కమిషన్ దృష్టికి తీసుకురావటం వలన హిందూ స్త్రీలను బజారు స్త్రీలుగా చిత్రీకరిస్తున్న ఈ పాస్టర్ మీద చర్యలు తీసుకోగలరని ఆశిస్తున్నాను. దయచేసి ఈ వినతిని పరిశీలించి తగిన చర్యలు తీసుకోగలరని విజ్ఞప్తి. ఈ విజ్ఞప్తి తర్వాత షాలెం రాజ్ మాట్లాడిన మాటలు కూడా పెట్టి అప్లోడ్ చేశాను. మీరు కూడా ఎక్స్ ఖాతాలో చూడవచ్చు. దయచేసి ఎక్స్ ఖాతా ఉన్న ప్రతి వారు జాతీయ మహిళా కమిషన్ను, డిప్యూటీ సీఎంను, సీఎం చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేసి నేను పెట్టిన పోస్టుని రీపోస్ట్ చేయండి.